రామచంద్రపురం మండలం రాయల చెరువును చంద్రగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పరిశీలించారు. చెరువులో అరవై శాతం నీరు చేరినట్టు తెలుసుకుని స్థానిక నేతలతో సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం రాయల చెరువు ముంపు రైతులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాయల చెరువులో ఏళ్ల తరబడి నీళ్లు నిల్వ ఉండటంతో పంట సాగు చేయలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రభుత్వం స్పందించి ముంపు రైతులకు న్యాయం చేయాలని కోరారు.
గత రెండు మూడు రోజులుగా ఈ మోంతా తుఫాను ద్వారా చాలా గ్రామాలు ఆర్సీపురంలో కావచ్చు, తిరుపతి రూరల్ మండలంలో కావచ్చు, పాకాల్లో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కొంత దెబ్బతినడం జరిగింది. చాలా చోట్ల వర్షపాతం ఎక్కువయ్యి నీళ్ళగడ ఇళ్ళల్లోకి రావడం కావచ్చు, వాళ్ళ పంటలంతా మునిగిపోవడం కావచ్చు, అదేవిధంగా రైతులకి ఎంతో నష్టం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా స్థానిక అధికారుల దృష్టికి కూడా మేము తీసుకొని పోదామని చెప్పి ఈరోజు ఆర్సీపురం రాయలచెరువులో పర్యటించడం జరిగింది. వారందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది ఇక్కడ నష్టపోయారు. ఎక్కడ చూసినా కూడా రైతులందరూ మా దగ్గరికి వచ్చి మాకు ఇవన్నీ నష్టం జరిగాయని మాకు చెప్తున్నారు. అవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నాం. ఇవన్నీ కూడా చర్యలు తీసుకొని పంట నష్టానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఆవులు కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నాయి. అంటే వానికి మేత లేకుండా ఎక్కడి నుంచి తీసుకోవాలో తెలియకుండా ఇబ్బంది పడుతున్నారు ఆ రైతులందరూ కూడా. అది కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కూడా ఆ మేత సప్లై కావచ్చు, ఇవన్నీ కూడా చేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. మేము లాస్ట్ టైం ఇదే విధంగా వరదలు వచ్చినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సుమారు ఏడెనిమిది రోజులు ఇక్కడ నిద్రించి, ఇదే ఒక రాయల చెరువులో నిద్రించి, ఆ మొత్తం ఇక్కడ ఒక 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 భయంకరమైన వాతావరణం, అంటే ఆ రోజు పరిస్థితులు చూస్తే మొత్తం కూడా ఆర్సీపురమే ఏదో అయిపోతుందని, ఈ కట్ట తెగుతుందని చెప్పి ప్రజలందరూ భయభ్రాంతులతో ఉంటే లక్ష సిమెంట్ బస్తాలతో మొత్తం కూడా ఆ రోజు దాన్ని క్లియర్ చేసి మళ్ళీ దాన్ని యథా యథావిధంగా దాన్ని చేయడం జరిగింది. ఆ రోజు అంత వర్క్ చేస్తే ఈరోజు ఎమ్మెల్యే గారు అయితే పట్టించుకోవడమే పట్టించుకోవడం లేదు. ఎలక్షన్ ముందరైతే ఏదో మాట ఇచ్చి ఆడ రైతులందరికీ కూడా మేము మొత్తం కూడా పట్టాలు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ అడుగుతున్నారు మిమ్మల్ని, మూడు నెలల్లో నాలుగు నెలల్లో మేము మునుగు పట్టాలంతా కూడా మేము సీకేపల్లి పంచాయతీలో, అదేవిధంగా కాలేపల్లిలో, అదేవిధంగా గొల్లపల్లిలో మేము ఇస్తామని మాట ఇచ్చారు. ఈరోజు చూస్తే ఆ మాట ఊసే లేదు. మేము మీరు ఇచ్చిన మాట.